Hello guys, hi, welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే, మేము మొక్కలు కొందామని ఒక ఫామ్ కి అయితే వచ్చాము. అది చాలా పెద్ద ఫామ్ అన్నమాట. దాని పేరు ఏంటంటే Gasko Family Farm. ఒకసారి ఇక్కడ పెట్టమ్మా కెమెరా, ఇక్కడ లుక్ చేసుకో ఒకసారి. యా, సో ఇక్కడికైతే పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అన్ని చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయని చెప్పి ఒక ఫ్రెండ్ వాళ్ళు చెప్తే వచ్చామన్నమాట. సో లోపలికి వెళ్ళి ఏం మొక్కలు ఉన్నాయి, ఎంత తక్కువ ప్రైస్ కి వస్తుంది అనేది చూసేద్దాం. ఓకేనా? నన్ను ఫాలో అయిపోయింది. ఓకే, come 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 come.
ఇవాళ Saturday Full rush ఉంది చూడండి కార్లు.
ఇక్కడ చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. మేము లాస్ట్ వీక్ కూడా ఒకసారి వచ్చాం. మీ అందరికి ఈ వీడియో ఒకసారి చూపిద్దాము, ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎంత తక్కువ ప్రైస్ కి వస్తుందనే చూపిద్దాం అనుకున్నాం. బట్ ఏమైందంటే మేము రావడమే ఆ రోజు లేట్ గా వచ్చాము. ఆ రోజు మెమోరియల్ డే అన్నమాట ఇక్కడ. సో త్రీ కే ఫామ్ క్లోజ్ చేస్తారన్న సంగతి మాకు తెలీదు. సో ఎగ్జాక్ట్ మేము టూ ఫిఫ్టీకి వచ్చాం, జస్ట్ టెన్ మినిట్స్ ముందు. నేను ఇంట్రడక్షన్ వీడియో చేసుకొని లోపలికి వచ్చాం, వాళ్ళు క్లోజ్ అన్నారు అంతే. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ ఈ వీక్ కుదిరింది అనమాట. సో ఈ రోజు అయితే మీకు అన్ని మొక్కలు చూపిస్తాను. రండి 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 రండి. మా ఆయన అయితే ట్రాలీ కోసం వెళ్తున్నాడు, మొక్కలు పెట్టుకోవడానికి. ఇలా ట్రాలీ తీసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. సో మనకు కావాల్సిన మొక్కలన్నీ పిక్ చేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్. అక్కడ ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్ అన్నమాట.
ఏ ఏదో కాయలు కత్తున్నానమ్మా.
సో ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. సో ఇది ఎంట్రన్స్.
ప్రొఫెషనల్ గ్రోయింగ్
ఇక్కడ ఏదో మొక్క ఉంది,
ఏది చూడు,
బ్లాక్ ముల్చ్ అంట ఇది. ఇవి మన ఇండియాలో కూడా ఉంటాయి ఈ మొక్కలు.
అక్కడ ఉండే ప్రతి మొక్క ఇక్కడ ఉంటది. కోకో బాస్కెట్స్ నన్ను చూడు, కోకో baskets అంట.
Yeah, wow, nice flowers. Two for fourteen ninety nine అంట.
ఇది ఒకటి తీసుకెళ్దామా? ఇది ఒకటి తీసుకెళ్దామా?
ఎక్కడ పెడతావు?
ఎక్కడ పెడదాం చెప్పు.
మనం హ్యాంగ్ చేయడానికి ఏమన్నా ఏర్పాటు చేసుకోవాలి వన్ సైడ్.
ఇట్లా బయటికి వెళ్ళేసేద్దాం, బయటికి వెళ్ళేసేద్దాం.
యా, బయటకు వెళ్ళేసి వద్దాం పా. ఇవే మొక్కలు, స్నో క్వీన్ అంట. ఇక్కడైతే గులాబ్ మొక్కలు ఇలా ఉన్నాయి. టూ కలర్స్ ఉన్నాయి, ఎల్లో అండ్ పింక్.
ఇగో రైస్
ఎంత ఈచ్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ నైంటీ నైన్ అంట. ఇది కూడా అంతే, ఫోర్టీన్ పాయింట్ నైంటీ నైన్.
జనరల్ ఈ మొక్కలు మామూలు షాప్లో తీసుకుంటే ట్వంటీ డాలర్స్ అలా ఉంటుంది ఒక్కొక్క రోజ్ ప్లాంట్.
డెబ్బై
ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ నైన్ నైన్ ఉంది.
అని బ్లూబెర్రీస్ అంట, ట్రై చేస్తావా?
ఏది బ్లూబెర్రీసా?
ఇదిగో.
యా, మీరు ఎప్పుడైనా బ్లూబెర్రీ ప్లాంట్ చూసారా? ఇది అనమాట three for thirty three three for thirty three అంటే ఒక్కొక్కటి లెవెన్ పాయింట్ నైన్ నైన్ అంట. ఏ ఈ మొక్కలు మన ఇంట్లో ఉన్నాయి కదా బ్యాక్ సైడ్.
యా పోనీ ఇదో మొక్కల, ఏదో పిచ్చి మొక్కలు అనుకున్నాను. ఓకే
సో ఇక్కడ ఇవే ఇవి కూడా ఉన్నాయి కదా front side.
yeah Yeah yeah
Two for ten అంట. Butterfly bush three for thirty three. Wow, ఇవి బాగున్నాయి. నైన్టీన్ పాయింట్ నైన్ నైన్ అంట ఈచ్.
పెద్ద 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 చెట్లు ఉన్నాయి ఇక్కడ. నా ఇటు ఇటు వెళ్దాం వద్దా?
వెళ్ళేసి వద్దాం పా.
వద్దా?
ఇప్పటికే హాఫ్ మైల్ దాకా నడిచాం మేము. చాలా పెద్దగా ఉంది. ఎన్ని ఎకర్స్ ఇది ఫామ్ అంతా?
సిక్స్టీ ఫైవ్ ఏదో ఇక, సిక్స్టీ ఫైవ్ ఏకర్స్ ఎంత, more than fifty acres మొత్తానికి అదే.
Okay, more than fifty acres అనమాట.
ఓ అక్కడ ఆ కార్నర్లో కూడా చూడు, అక్కడక్కడ.
యా, అక్కడెక్కడో ఉంది. అంత దూరం మేమైతే నడవలేము. జస్ట్ అలా మనకేం కావాలో చిన్న చిన్న ఫ్లవర్ మొక్కలు, ఇంకేమన్నా ఫ్రూట్ ప్లాంట్స్ అలా ఉంటే తీసుకొని వెళ్ళిపోదాము. ఇంకా మెయిన్ అయితే మాకు ఇండోర్ ప్లాంట్స్ కావాలి. సో అవి చూస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంట్లో ఆక్సిజన్ కావాలి కదా, సో దానికోసం ఇండోర్ ప్లాంట్స్ కావాలి.
Basically we used to have many plants.
Gold flame అంట త్రీ ఫర్ థర్టీ త్రీ. భలే తీసుకెళ్తున్నారు. ఈ మందార చెట్లు బాగున్నాయి కదా.
తప్పకుండా అది కూడా ఒకటి ఇద్దాం లేదా? ఇంకా అసలు మేము లోపలికి వెళ్ళలేదు ఇంకా.
అసలు ఇంతవరకు ఒక మొక్క అయితే తీసుకోలేదు.
ఆ షెడ్లు ఆ షెడ్లు ఆ షెడ్యూల్లో ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఆ షెడ్లు అయిపోయిన తర్వాత ఆ కార్నర్ అదే ఒకసారి తీసి ఆ షెడ్లు అయిపోయిన తర్వాత అక్కడ ఇక
ఇంకా అదైతే ఓ అక్కడెక్కడో అదిగో అక్కడెక్కడో ఉంది. బట్ అంత దూరం అయితే వెళ్ళలేము.
అక్కడ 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 కూడా వీళ్ళు కొన్ని మొక్కలు వేశారు. అక్కడ ఒక చెట్టు ఊగుతుంది చూసారా? ఎవరు ఊగుతున్నారు కూడా బహుశా ఎవరు ఊగుతున్నారు. ఓ ఓ తీసుకెళ్తున్నారు, సారీ.
తీసుకెళ్తున్నారు
సో ఆ షెడ్ అవతల ఆ యా ఇదిగో ఆ చెట్ల దగ్గర ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట.
అక్కడ దాకా. ఎండింగ్ లో పెద్ద చెట్లు ఉన్నాయా?
చూద్దాం ఎప్పటికా.
ఈ తోట చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. అనేక రకాల చెట్లు, పచ్చదనం ప్రగతికి మెట్టు.
యా, ఓ వా, very good dialogue.
I feel that.
So అందరూ అది ఫాలో అయితే మనకి గట్టిగా వర్షాలు అన్ని పడతాయి అన్నమాట.
కానీ ఈ ఈ ప్లేస్ బాగుంది.
యా, అబ్బా రోజెస్ అయితే చాలా బాగున్నాయి. అటు వెళ్దాం పదా, నువ్వు చుట్టూ తిప్పుకొస్తున్నావు నన్ను.
వద్దులేదా? ఏ ఎల్లో రోజెస్
అటు వెళ్దాం పదా.
ఉండే ఉండే వెళ్దాం.
బా ఇప్పుడైతే లోపలికి వచ్చాము. అబ్బాబ్బా ఎంత బాగున్నాయో.
మొక్కల్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయని చెప్పి ఇక్కడ ఇక్కడ వచ్చాక తెలుస్తున్నది సార్.
అవునా?
మొక్కలు ఇన్ని వెరైటీస్ చూడు, ఈ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
యా, నాకైతే ఇక్కడే ఉండిపోవాలని ఉంది హ్యాపీగా. ఆక్సిజన్ వచ్చేస్తుంది ఫ్రీగా. ఓ పని చేస్తా, ఇక్కడ ఏమైనా జాబ్ ఉంటే జాయిన్ అయిపోతా.
యా
బ్యూటిఫుల్ డహ్లియాస్ అంట, నేమ్ కరెక్టేనా నేను చదివింది? ఈచ్ టూ నైన్టీ నైన్ అంట. ఇలా ఉన్నాయి. నాకైతే తీసుకోవాలని ఉంది, మరి మా ఆయన్ని అడగాలి తీసుకోవాలా వద్దా అనేది.
నానే ఒకసారి.
వావ్, ఇక్కడైతే బంతి చెట్లు, ఇంకా తురక బంతి చెట్లు ఉన్నాయి.
ఏ యాక్చువల్ మేము మేజర్గా వచ్చింది వీటి కోసమే.
ఆ ఎంత ఇది? ఓ ఒకటి వన్ పాయింట్ ఫోర్ నైన్ అంట. వెరీ గుడ్, చాలా తక్కువకే ఉన్నాయి. ఇక్కడైతే తురకబంతి కూడా ఉన్నాయి. నాకు ఇండియాలో ఉన్నప్పుడైతే ఈ మొక్కలు చాలా ఇష్టం. దేవుడికి పెడితే ఎంత నిండుగా కనిపిస్తుందో.
కానీ ఈ ట్రే ట్రే అంతా వచ్చేసి టెన్ డాలర్స్. ఓకే, తెలియదు నీకు ట్రే కావాలా ఇండియాలో కావాలా చెప్పు.
ఎన్నున్నాయి ట్రేలో చూడు ఒకసారి. ఏ తురకబంతి ట్రే తీసుకుందాం, ఆల్రెడీ బంతి వేసాం కదా మనం.
కానీ ఈ తురక ముందు కూడా వెరైటీగా ఉన్నాయి, కట్టలేదు.
లేదు ఇలాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయి. మీరు చెప్పండి నాకు కమెంట్లో చెప్పండి, తుర్కబంతి ఇలాగే ఉంటాయి కదా ఇండియాలో కూడా. అయితే తీసుకో.
కానీ నేను చూసిన దాంట్లో ఇది కొంచెం బెటరు.
ఓకే, యా బాగున్నాయి, మొగ్గలు కూడా ఉన్నాయి.
ఓకే, కొంచెం ఆకులు బాగున్నాయి, నాలుగు మొక్కలు బాగున్నాయి. యా
ఎప్పుడైనా మీరు మొక్క తీసుకునేటప్పుడు పూలు ఎక్కువ ఉన్నాయి కాకుండా మొగ్గలు ఎక్కువ ఉన్నాయి చూసి తీసుకోండి.
యా ఇగో దీంట్లో చూడ, దీంట్లో ఎక్కువ మొగ్గలు ఉన్నాయి.
అప్పుడు మీరు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అవి మొగ్గలు విచ్చుకుంటాయి కదా, సో అప్పుడు బాగుంటది అనమాట.
ఓకే, బంతి ఏం చేద్దాం? బంతి కూడా ఒకటి తీసుకుందాం.
యా,
ఒకటి ఇవాళ పుడుతున్నాయి కదా, ఎల్లో ఎల్లో ఇగో ఈ కలర్ ఉన్నాయి తీసుకుందాం. ఇది ఇది
ఏది అదే అనుకుంటా మనం తెచ్చింది. మనకి ఈ ఎల్లో కావాలా అది కావాలా?
that's fine. ఇది ఒకటి అదొకటి రెండు చేద్దాం. సాయిబాబా పెట్టాను, ఇది పనికి వస్తుంది కదా.
అది అక్కడ యా, ఈ ఈ ఎల్లో ఫ్లవర్స్ అయితే గురువారం యూజ్ చేసుకోవచ్చు.
బేసికల్గా ఏంటంటే మేము గులాబీ దొరుకుతాయి యాక్చువల్గా, అంటే మేము ఎవ్రీ గురువారం మేము ఇక్కడ మా మా దేశీ షాప్లో దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకుంటాం. సో ఈ ఇంట్లో ఇంట్లో ఉన్నాయి పెడితే ఇంకా బెటర్ కదా అని
యా, ఇంట్లో కోసి పెడితే వచ్చే ఫీలే వేరు.
ఆ ఫీల్ వేరు.
అదే షాప్ లో అయితే ఎప్పుడో వన్ వీక్ బ్యాక్ వాళ్ళు ప్యాక్ చేసి పెడతారు ఫ్రిడ్జ్ లో, అవి తెస్తే ఆ ఫ్రెష్నెస్ రాదు అసలు.
యా యా
అదే మన ఇంట్లో ఉన్న మొక్కకి ఒక్క పువ్వు పూసినా అది తెంపి దేవుడికి పెడితే వచ్చే ఫీల్ అసలు మామూలుగా ఉండదు.
దానికోసం తీసుకుంటున్నాను నేను, దానికోసం వచ్చా.
ఓకే,
మా మా ఇంటి చుట్టుపక్కల బోలెడు పూల చెట్లు కనబడతాయి యాక్చువల్గా. నాకు అది చూసిన ప్రతిసారి అరే వేస్ట్ అయిపోతుంది లటక్కని తీసుకెళ్ళి కోసుకెళ్ళి దేవునికి పెట్టేసి అనిపిస్తుంది. కానీ ప్రతి ఇంటి ముందు కెమెరా ఉంటుంది, నేను పోయిను.
దేవుడు భక్తి ఎంత ఉందనేది ఇక్కడ అర్థమవుతుంది నాకు.
అబ్బా నేను పువ్వు బేసికల్గా నేను ఇగో నేను ఇక్కడ దాకా వచ్చాను అంటే, మా ఊరు నుంచి ఇక్కడ దాకా వచ్చానంటే కేవలం దేవుడి సపోర్ట్ ఉంది, నేను అదే నమ్ముతాను. దేవుడు మనతో ఉన్నాడు అంతే బేసికల్గా. ఏ నా నా అక్కడ ఇంకా బాగున్నాయి చూద్దా, అక్కడ ఫుల్ ఫుల్ ఉన్నాయి.
మొత్తానికి అయితే వావ్, నేను ఇది తీసాను కదా, ఇలాంటివి ఇంకా అక్కడ మంచిగా ఉన్నాయి. సో అందులో బెటర్ ఆప్షన్ దొరికితే తీసుకుందాము.
ఇక్కడ చూడు,
దయటెళ్దాం దా. ఇంత తక్కువలో ఎక్కడా దొరకవండి, నిజంగా చెప్తున్నా. మీకు అమెరికాలో ఉన్న వాళ్ళు ఎవరైనా మంచిగా మొక్కలు కొనుక్కోవాలనుకుంటే గ్యాస్కో ఫామ్ అని ఉంటది, ఎక్కడైనా ఉండొచ్చు మేబీ. సో వెళ్ళి అక్కడ సెట్ చేసి తీసుకోండి మీకు ఏం కావాలో అవి. ఇది ఒకటైతే తీసుకుంటున్నాను.
మేజర్ నాకు బ్లూ పువ్వు కావాలి, అందుకోసం చెప్పి తీసుకున్నాను.
యా, ఇదిగో ఇవి మన ఇండియాలో ఉంటాయి, శివుడి పూలు అని అలా అంటారు కదా అవి. ఇవి కూడా వన్ పాయింట్ ఫోర్ నైన్ అంటే ఒక్కొక్కటి. ఒక్కొక్కటి అంటే ఇలా వచ్చాయి అన్నమాట, ఇలా వచ్చాయి. ఒక దాంట్లో ఫోర్ మొక్కలు ఉన్నాయన్నమాట, బాగున్నాయి. ఇక్కడైతే టొమాటో మొక్కలు ఉన్నాయి, ఒక్కొక్కటి వన్ పాయింట్ ఫోర్ నైన్ అంట.
ఓక్రా
ఇది వచ్చేసి కేల్ అనమాట. కేల్ అంటే మనం సలాడ్లో తింటాం కదా అది. ఇదేంటి, ఏ ఇది గుమ్మడికాయ స్క్వాష్ అంటే ఎల్లో స్క్వాష్.
ఎల్లో స్క్వాష్ కాదులే, అది రాదు మన దగ్గర, అది కూడా ఇది ఉండదు. ఇది ఇది ట్రై చేయవచ్చు.
కానీ మేము వేస్తాం, కానీ మా దగ్గర ఏమంటే ఉడతలు వచ్చేసి తినేస్తాయి.
బెండకాయలు ఉడతలు ఉంటాయండి ఫుల్గా, మనం ఇలా వేస్తాం, అది దాని దాని పండుగ దాని పని చేసుకుంటది.
ఆ అందుకని నేను వెజిటబుల్ మొక్కలు తీసుకోవట్లేదు. చూస్తా వెళ్ళే లోపు ఏమన్నా తీసుకోవాలనిపిస్తే తీసుకుంటా. ఇదేంటి
ఇదా ఏం పేరు లేదు ఇక్కడ, ఏంది ఏదో గడ్డి ఉంది, బాగుంది గడ్డి కూడా. ఓ క్రా ఇది corns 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 corn ఇగో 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 yeah corn
corn? Sweet corn. Oh okay okay, corn. ఇవి వచ్చేసి కార్న్ మొక్కలంట. సో ఈ సైజ్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో నాలుగు ఉన్నాయి. ఇది కుకుంబర్ అంట.
జెర్సీ బీట్స్ ఏది కుకుంబరా.
ఇది
ఓకే
ప్రతి ఒక్కటి వన్ పాయింట్ ఫోర్ నైన్.
Actually కొన్ని తీసుకెళ్ళి మన వెనకాల సైడ్ వేయవచ్చు.
ఒక్క దాంట్లో నాలుగు మొక్కలు వస్తున్నాయి.
వేద్దామా మరి?
వెనక కార్నర్ యా ఏదేద్దాం?
ఒకటి వన్ పాయింట్ ఫోర్ నైన్ ఏదైనా.
ఇదేంది కుకుంబర్ ట్రై చేద్దామా? ఒకటి ట్రై చేద్దాం.
నాలుగు ఉన్నాయి ఒక్క దాంట్లో. కొంచెం పెద్ద తీసుకో.
అదే ఒకటి ఒకటి పెద్ద ఏంటన్నా
ఆశ ఆశ మనిషికి ఆశ అనేది.
ఏ ఆశ అని చెప్పేది? ఓహో ఓకేదా. ఓహో మనిషి ఆశనా ఇది ఇది ఓకే
ఏం తీసావు? యా ఫోర్ ఉన్నాయి ఇందులో. యా ఫైనల్గా అయితే ఒక వెజిటబుల్ మొక్క తీసుకున్నాను,
ఓకే. కానీ మా దగ్గర ఉడతలతో కొంచెం ఆ ఉడతల బెడద చూసేస్తే ఇది బాగుంటుంది నాని.
చూడాలి. ఇదేంటి?
ఇది స్ట్రింగ్ బీన్స్ వదిలే.
బీన్స్. ఎట్లాగో మనకు బీన్స్ తక్కువకే వస్తాయి.
యా ఓకే చేద్దాం.
ఇవేంటి? స్నాప్ పీస్ అంట, జుచిని, టర్నిప్, ఇవన్నీ వేసుకోవచ్చు. అగో రాడిష్ కూడా ఉంది అక్కడ. బట్ ఏమో ఈ ఉడతలతో భయపడాల్సి వస్తుంది. మిరపకాయ చెట్టు ఉంది ఇక్కడైతే, ఇక్కడ మిరపకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ టమాటా చెట్లు పెద్ద ఉన్నాయి, ఇక్కడైతే కాయలు కూడా కాస్తున్నాయి. ఎంత ఉన్నాయి?
అమ్మా ఈ చిన్న టెన్ డాలర్స్ అంట, వద్దులే.
Ten dollars. కానీ పెద్ద చెట్టు కదా అందుకని అలా పెట్టారు. చూడు Maintenance కూడా ఎలా ఉంది చూడు, మొత్తం ఇలా దీన్ని ఏమంటారు,
That's fine. Yeah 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 అదేలే అదేలే. కానీ కాస్తాయి అనుకోండి దీన్ని చూసి కూడా పోతే.
అయ్యో ఇవి గన్నేరు మొక్కలు.
లాస్ట్ వీక్ మా ఫ్రెండ్ ఉన్నాడు అనమాట, వాళ్ళు కొంచెం కొంచెం జాగా ఉంటుంది, హార్డ్లీ ఎంత ఒక పది అడుగులు ఉంటుంది. దాంట్లో టమాటా పచ్చిమిర్చి చేశారు, సూపర్ కాసినాయి, అంటే బీభత్సం కాసినాయి. వాళ్ళు మాకు కూడా తీసుకొచ్చి ఇచ్చారు ఫ్రెష్గా అప్పటికప్పుడు చెట్టు మీద కోసుకొచ్చి.
యా అసలు ఆ టొమాటో అయితే నేను రసం చేశాను, అసలు ఎంత పుల్లగా మంచిగా వచ్చింది ఆ టేస్ట్, రసం టేస్ట్ అయితే ఆ టొమాటోలతో.
చాలా బాగుంది.
అది మనం ఇంట్లో పండించుకొని తింటే వచ్చే ఫీలే వేరు అసలు.
కిక్ కిక్ కోసం ఏదైనా చేస్తాం. పెప్పర్మెంట్
చూసారా, ఇవంటే మస్కిటోస్ రాకుండా ఈ ప్లాంట్స్ పెట్టుకుంటే మస్కిటోస్ రావంట. సో ఇక్కడ అవి కూడా అమ్ముతున్నారు. Say no to mosquitoes. ఇక్కడైతే మందార చెట్లు ఉన్నాయి. ఆ అక్కడ పామ్ ట్రీస్ ఉన్నాయి, చూద్దాం ఎంత ఉందో.
థర్టీ అంట రెండు.
టూ ఫర్ థర్టీ. మనం ఎంత కొన్నాం? ట్వంటీ నైన్ పెట్టి కొన్నాము ఇదే సైజ్ది.
ఒకటి తీసుకుందాం ఒకటి తీసుకుందాం.
చూద్దాం. ఇదే మొక్క two one month back I think so. ఎంత కొన్నాం? ట్వంటీ నైన్ డాలర్స్ కొన్నాం.
యా సేమ్ మొక్క మేము ట్వంటీ నైన్ డాలర్స్ కొన్నాం,
ఇక్కడ వచ్చేసి palm trees two for thirty అంట, ఒక్కొక్కటి fifteen point nine nine. Almost ఎంత మనకి సేవ్ అయ్యేది?
డబల్ పెట్టాం. పదహైదు డాలర్లు పదహైదు డాలర్లు. ఓకే
వావ్, ఇక్కడ రెడ్ మందారం ఉంది.
ఏనా?
రెడ్ మందారం ఇంత పెద్దగా ఉన్నాయి చూడు, నా అంతున్నాయి హైట్.
యా కమ్ కమ్ ఏ ఇక్కడ బాగుంది నాని.
బట్ ప్రైస్ ఎంతనో నాకు తెలీదు.
ఏ పీస్ లిల్లీ కూడా ఉంది, టూ ఫర్ ట్వంటీ ఫైవ్ పీస్ లిల్లీ.
ఎక్కడ ఏంది
అయినా మన ఇంట్లో రెండు ఉన్నాయిగా చాలే.
మన ఇంట్లో రెండు ఉన్నాయి సార్. ఇక అమ్మా ఇగో మా సూసాని పొరపాటున ఇక్కడ వదిలేస్తే ఒక పెద్ద ట్రక్ ఉంటుంది చూసారా? అయితే జూలై సినిమాలో లాస్ట్ క్లైమాక్స్ లో ఆ డబ్బులు పెట్టుకున్న ట్రక్, అటువంటి ట్రక్ తీసుకొచ్చి మొత్తం వేసుకెళ్తుంది. కానీ అక్కడ మాకు ప్లేస్ లేదు, మేము ఉండేది రెంటెడ్ ఇల్లు. ఓకే, సో అంత వర్కౌట్ అవ్వదు. ఏదో చూసి కొన్ని పనికొచ్చే తీసుకెళ్తాం తప్ప, అది కూడా సెంటిమెంట్గా.
నాకు ఎందుకు బేసికల్లీ నగలు బట్టలు వాటికంటే మొక్కల మీద పిచ్చి ఎక్కువ.
ఆహా, అలా అని చెప్పి ఏ మొక్క పడితే ఆ మొక్క తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోకూడదండి. కొన్ని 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 పాజిటివ్ అయితే
ఏ లేదు, నేను అన్ని సెర్చ్ చేస్తా గూగుల్లో, అన్ని వెతికి మంచి చెట్లు ఏదో తీసుకుంటా.
యా కొన్ని అదే మామూలు చెప్తాను నేను, కొన్ని పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి, కొన్ని నెగిటివ్ కూడా ఇస్తాయి. సో ప్రాపర్ గా ఏ మొక్క పెట్టుకోవాలో తెలిసి ఉండి పెట్టుకోవాలి, ఏది పడితే అది పెట్టుకెళ్ళకూడదు.
యా, అందుకని మా ఇంట్లో ఉన్న ప్రతి మొక్క కూడా నేను బాగా రీసెర్చ్ చేసి తీసుకున్నదే అనమాట.
యా
సరే, ఒకటి ఇందులో ఏదో ఒకటి ఫైనల్ చేయి.
పొరపాటున ఇదా ఏది
ఫైనల్ గా అయితే ఇది సెలెక్ట్ చేశాడు బాబు.
చెప్పు బాబు,
ఇదిగో ఇప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది, ఏం చెప్పనా?
చెప్పు బాబు.
హాల్లో ఉన్నాయి మొక్కలు, ఇంకా బెడ్రూమ్ లో ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి, ఓన్లీ కిచెన్ లో లేవు. సో కొన్ని కిచెన్ కి తీసుకుంటే ఎలా ఉంటది?
సో బేసిక్గా అదొకటి ఖాళీ, దాన్ని కూడా నింపేద్దాం అంటావు అయితే.
యా ఎగ్జాక్ట్లీ.
వద్దమ్మా, అక్కడ లంచ్ బాక్స్ పెట్టడానికి టైం లేదు, ప్లేస్ లేదు, వెతుక్కొని పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు కొత్తగా దాన్ని ఫిల్ చేయకు.
అరే ఎక్కువ కిచెన్ లోనే ఉంటా నేను, సో నాకు అక్కడికి ఆక్సిజన్ కావాలి కదా.
నువ్వు కిచెన్లో ఉంటావు కాబట్టి ఫ్రీగా ఉంటావు అని చెప్పేది, మళ్ళీ ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తావు? ఓకే వద్దు నాన్న, పద. కిచెన్ అయినా కొంచెం ఖాళీ ఉంచు.
కిచెన్ ఖాళీగా ఉంచాలా?
యా
అది నేను ఉండేదే అక్కడ, సో అక్కడ మంచిగా నిండుగా పచ్చగా ఉంటే హెల్త్ కి హెల్త్, వెల్త్ కి వెల్త్.
మళ్ళీ అది పెట్టడం కోసం ఇంకోటి ఏదో కొంటా, స్టాండ్ కొంటానంటావు, ఎందుకమ్మా?
మల్లె మొక్కలు కనిపించాయి ఇక్కడ, చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చాయి అప్పుడే. ఒక్కటి వచ్చేసి ఫైవ్ పాయింట్ నైన్ నైన్ అంట, ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే జేడ్ ప్లాంట్స్ ఉన్నాయి, టూ పాయింట్ నైన్ నైన్ అంట, చాలా తక్కువ. నేను బయట ఫిఫ్టీన్ డాలర్స్ అలా పెడితే ఒకటి వచ్చింది, బట్ ఇక్కడ చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఒకటైతే తీసుకుందాం. ఇది బాగాలేదు. మట్టి అయితే డెఫినెట్లీ మార్చాలండి, లేకపోతే ఇవి మంచిగా రావు. నాకైతే ఇది ఓకే అనిపిస్తుంది, ఇది తీసుకుందాం.
ఓ దీంట్లో రెడ్ కూడా ఉందేమో. ఇది ఇది ఇదిగో ఇది ఓకేనా? రెడ్ కూడా ఒకటి ఉంది.
Yeah,
okay let's go.
ఇది ఇది చూడు, ఇది బ్లూ వైట్ రెడ్, ఇవి ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయి.
బ్లూ లేవు దీంట్లో,
ఓ ఓకే ఓకే, ఇది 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 బాగుందా?
వైట్ లేదు.
బ్లూ వైట్ రెడ్ మూడు ఉన్నాయి చూడు, అదొకటే కనండి అనుకోండి బహుశా.
సరే
ఓకే యా, ఏదమ్మా ఇది కదా,
అది కాదు నువ్వు తీసింది, ఇది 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 నువ్వు తీసింది.
ఇదా? యాక్చువల్గా స్నేక్ ప్లాంట్ కోసం వచ్చానండి. ఇక్కడ చాలా తక్కువ ఉంటే ఒక పది తీసుకెళ్ళి అన్ని రూమ్లో పెట్టేద్దామని, బట్ అయిపోయినాయంట, సోల్డ్ అవుట్. ఈ సీజన్కి అయిపోయినాయి, ఇక రావంట. ఇక్కడ చాలా తక్కువ ఉండే అవి. స్నేక్ ప్లాంట్ మంచి ఆక్సిజన్ వస్తుంది కదా, సో దానికోసం. ఆల్రెడీ మా ఇంట్లో ఒకటి ఉంది,
బట్ కిడ్స్ రూమ్ లో కూడా ఒకటి పెడితే బాగుంటది.
కిడ్స్ రూమ్ లో ఒకటి, ఇంకా అంటే ఇంట్లో ఒక పది పెట్టేస్తే మంచి ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి అనుకుని వచ్చాను. మెయిన్గా నేను వచ్చింది స్నేక్ ప్లాంట్ కోసమే. అది లేకపోతే ఇక అన్ని మా సుజిత ఆప్షన్, దాంట్లో ఇది ఒకటి నా ఆప్షన్.
ఎప్పుడైనా ఆడపిల్లలు అంటే ఫ్లవర్ మొక్కలే తీస్తారు మోస్ట్లీ.
అది నాకు తెలియదు, నేను దాని గురించి అదే కామెడీ చేయను. ఆగు ఏ నాన్న, ఇది ఇది బాగుంది ఇంకా.
ఏ ఇక్కడ బాగున్నాయి.
Yeah, I like I like this.
yeah
Okay, ఇక మనకు కావాల్సిన మూడు కలర్లు ఉంది దీంట్లో.
ఏది చూపించు.
యా,
యా ఇది బాగుంది.
యాక్చువల్లీ ఈ బ్లూ ప్లాంట్ ని సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామికి పెడితే చాలా మంచిది. యా, బేసికల్గా ఏంటంటే ఇది ఇది శనీశ్వరికి చాలా ఇష్టం. సో మనం డైరెక్ట్ శనీశ్వరికి అంటే టెంపుల్, ఆ టెంపుల్కి వెళ్తే పెట్టచ్చు, బట్ కుదరకపోతే ఇంట్లో పెట్టాలన్నా బాలాజీ బాలాజీ ఉంటుంది కదా, అక్కడ పెట్టేస్తే ఇంకా సూపర్.
ఒక చిన్న కరెక్షన్, ప్లాంట్ పెట్టకూడదు, ఫ్లవర్స్ పెట్టాలి.
Oh sorry sorry flowers flowers yeah, ఈ బ్లూ ఫ్లవర్, ఈ బ్లూ ఫ్లవర్ సాటర్డే, ఈ రెడ్ ఫ్లవర్ ఫ్రైడే రోజు పెట్టడానికి, వైట్ కూడా ఫ్రైడే పెట్టచ్చు.
బ్లూ ఫ్లవర్స్ ని పెట్టాలి. ఇంకో బ్లూ ఉంటుందా, ఆ రాణి బ్లూనో ఏదో అంటారు, కింగ్స్ బ్లూనో ఏదో, ఆ అది ఇంకా బాగుంటది. ఫైనల్ గా అయితే మా ఆయన నొప్పించా టొమాటో చెట్టు తీసుకోవడం కోసం.
ఇది మా సుజీ ఆనందం కోసం తీసుకుంటాను. మా దగ్గర ఉడతలు ఉంటాయి, అది ఒక్కొక్కటి భయంకరంగా ఉంటాయి అన్నమాట ఉడతలు. మన దగ్గర ముంగీసలు ఉంటాయి, ఆ రేంజ్ లో ఉంటాయి, అవి తింటాయి.
సరే నేను కాపాడుకుంటా.
Okay done.
ఒక పెప్పర్, పెప్పర్ కాదు సారీ, ఇక్కడైతే చిల్లీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, ఇలా కాస్తున్నాయి. ఒక్కటి టూ పాయింట్ నైన్ నైన్ అంట. సరే పెద్దగానే ఉంది, ఒకటి తీసుకుందాం. ఇది
ఒకటే చెట్టు వస్తుంది నీకు,
ఇవన్నీ ఏంటి దాంట్లో వచ్చే చెట్లు కదా, పిచ్చి చెట్ల?
అవి వేరే కాదు కాదు పిచ్చి చెట్లు.
ఓకే కమ్ ఒకటి తీసుకుందాం.
ఏ వదిలేమా.
మొక్కలైతే కొనేసాం. ఇలా వాళ్ళు తీసుకొని వెళ్తారు మనం కొన్న మొక్కల్ని. మనం ఇలా బిల్ పే చేయాలన్నమాట. బిల్ పేమెంట్ అయితే వచ్చేసాము. షాపింగ్ చేసి మా ఆయనకు ఆకలైందంట, సో ఒక డ్రింక్ తీసుకుంటున్నాడు.
లేదమ్మా, అదండి నేను పెడితే లోపలికి వచ్చింది.
ఏ తీసుకో, ఏ ఎందుకు నేను పెడతా ఒకసారి, నువ్వు పెడితే తీసుకోవట్లే, నీ ఫేస్ నచ్చలేదేమో.
ఓకే ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇప్పుడే ఒక పెద్ద ఫన్ అయింది. నేను ఆ డాలర్ నోటి పెట్టా వెండింగ్ మిషన్ లో, రెండు సార్లు పెట్టి ట్రై చేయలే. మా ఆవిడ ఎగేసుకొని నేను పెడతా చూడు నా చేయి మంచిదని పెట్టింది, మళ్ళీ బయటికి వచ్చింది అది. అక్కడ హెల్ప్ తీసుకున్నమాట. ఆవిడ వచ్చి ఆ నోటు ఇట్లా చూసింది, ఇట్లా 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 అని అట్లా పెట్టింది, దెబ్బకి తీసుకుంది. అమ్మా అది మాత్రం సూపర్ ఫన్, Super fun.
అసలు దేనికైనా టాలెంట్ ఉండాలి.
ఏం టాలెంట్, మనం మంచిగా ఉండి పెట్టా, ఆ మంచిగా ఉండి నలిపి పెట్టింది, దెబ్బకి తీసుకుంది
ఓ అంటే ఇక్కడ మంచి నోట్లు పెట్టకూడదు, అన్ని నోట్లని నలిపి పెడితేనే అవి తీసుకుంటాయి అన్నమాట. సో ఫైనల్ గా మా బిల్ అయితే ఇది fifty nine point five seven అయింది. సో మొక్కలతో పాటు మేము మొక్కల సంరక్షణ కోసం ఇలా ఇన్సెక్ట్స్ రాకుండా ఉంటాయి కదా, ఆ మందులు అవన్నీ తీసుకున్నాం అనమాట, పౌడర్స్ గ్రోత్ కోసం.
కదా.
సో ఇదనమాట. ఇప్పుడైతే కార్ దగ్గరికి వెళ్ళిపోదాం. వర్షం పడుతుంది. మా టైం ఏంటో, ఒకసారి వచ్చినప్పుడేం క్లోజ్ చేశారు, ఇంకోసారి వచ్చినప్పుడేం వర్షం పడుతుంది.
యాక్చువల్ మేము లాస్ట్ టైం మెమోరియల్ డే వచ్చాం, ఆ రోజు ఆ రోజు సేల్ బాగుంటుండే. అంటే ఆ మూడు
యా ఆ రోజు మట్టి కూడా మూడు ప్యాకెట్లు పది డాలర్లు పెట్టాడు, ఈ రోజు ఒక్క ప్యాకెట్ ఏడు డాలర్లు అంట.
మూడు ప్యాకెట్లు పది డాలర్లు ఉండే.
ఇది ఎక్కడ ప్రైస్ నాకు అర్థం కావట్లేదు.
అదే కానీ వాళ్ళు సేల్ పెట్టినప్పుడు తీసుకోవాలమ్మా. అందుకని ఆ రోజు ఆ రోజు వాళ్ళు
యా ఇది అన్యాయం, డబుల్ రేటా మరి.
మెయిన్గా నా స్నేక్ ప్లాంట్ కూడా దొరకలేదు.
యా స్నేక్ ప్లాంట్స్ కూడా అయిపోయినాయి. ఆ జాగ్రత్త, స్నేక్ ప్లాంట్స్ కూడా అయిపోయినాయి.
నేను వచ్చింది కేవలం దాని ఒక్కదాని కోసమే.
అసలు
ఈ అంతా మా ఆవిడ అకౌంట్.
ఏ ఆ పెద్ద చెట్టు నేనైతే తీసుకోలేదు అసలు, అన్నిటికంటే అదే ప్రైస్ ఎక్కువ, సిక్స్టీన్ డాలర్స్.
Okay
ఆ చిన్న చిన్న మొక్కలన్నీ ఒక్కొక్కటి రెండు డాలర్లు మూడు డాలర్లు అలాగే ఉన్నాయి.
ఓకే okay okay sir.
యా ఇంకా ఈ మొక్క కూడా నేనైతే చెప్పలేదు, నువ్వే తీసుకున్నావు. ఇది కూడా seven dollars, six point nine nine dollars పడింది ఇది.
ఏదమ్మా ఏది? ఓ ఇది బ్లూ.
చూడండి, నేను నేను తీసుకున్న మొక్కలన్నీ టూ పాయింట్ నైన్ నైన్ అలా పడ్డాయి. ఎక్కడుంది మన కారు?
ఇక్కడ ఇక్కడ అబ్బా ఇప్పుడు నేను కార్లో ఎట్లా పెట్టాలి?
ఇప్పుడు ఈ మొక్కలు అయితే తీసుకున్నాం, బానే ఉంది, కానీ ఇవన్నీ ప్లాంటింగ్ చేసేటప్పుడు ఉంటది.
ఇక్కడ స్టాప్ నాన్న, కార్ వచ్చేసింది.
అమ్మయ్యా.
పడుక ఇది పడుక.
సో గాయస్ చూసారు కదా, ఇదనమాట మా మొక్కల వీడియో. నేనైతే యాక్చువల్గా మొక్కలు కొనడం కంటే ముందు మీ అందరికి ఈ వీడియో చూపిద్దామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. సో మీరేం చేయాలి, ఇంత వర్షంలో కూడా నేను ఇంత కష్టపడి వీడియో తీసి మీకు ప్రజెంట్ చేస్తున్నా కాబట్టి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఓకేనా? Thanks for watching, bye.